వివేకానంద నేటి యువతరానికి ఇన్స్పిరేషన్గా నిలిచినటువంటి వ్యక్తి. ఆయన్ని మార్గనిర్దేశకంగా ఇందూర్ యువత మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఆయన ఆశయాలను ఆచరణలోకి తీసుకొని ముందుకు వెళ్తూ ఉంది. మరి ఈరోజు స్వామి వివేకానంద యొక్క జయంతి ఉత్సవాన్ని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి చక్కటి పాటతో కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా జానపద గాయకులు సీనియర్ అయినటువంటి శిల్పలింగం గారిని ఆహ్వానిస్తూ ఉన్నాను.
మారుమూలలో ఉన్న జానపద ఈరోజు ప్రపంచ జానపద దినోత్సవం. వివేకానంద స్వామి అమెరికాలో పోయి కూడా మన భారతదేశ ఔన్నత్యాన్ని చాటినప్పుడు జాతీయం కాకుండా ప్రపంచ జయంతి కూడా జరపాలి అనేది కూడా మనం పెట్టుకుంటే అది బాగుంటుంది, అది ఇంకా ఉన్నతంగా ఉంటుంది. అందరూ కూడా భారతదేశం కాకుండా ఇతర దేశాలు మన భారతీయులు ఉన్నారు కాబట్టి దానికి తన ఒక యువకుడిగా యువతరం పాట ఇది. యువతరం యువతరం శిరమెత్తితే నవతరం గళమెత్తితే లోకమే మారిపోదా, చీకటే మాసిపోదా. యువతరం యువతరం శిరమెత్తితే చీకటే మాసిపోదా, ఓ లోకమే మారిపోదా. దురాచార బంధనాల దొర్లి పడిన పట్టణాల్లో, దురాచార బంధనాల దొర్లి పడిన పల్లెల్లో, దోపిడి బందెల దొడ్లై దోచే ఈ పట్నాల్లో, కొత్త వెలుగు రాద సరికొత్త బ్రతుకు రాద, కొత్త వెలుగు రాద సరికొత్త బ్రతుకు రాద. యువతరం యువతరం శిరమెత్తితే నవతరం గళమెత్తితే లోకమే మారిపోదా, చీకటే మాసిపోదా. కలవారి పిడికిలిలో నలుగుతున్న సిరి సంపద కామాంధుల చేత జిక్కి కన్నీరులు నేల తల్లి. కలవారా పిడికిలిలో నలుగుతున్న సిరి సంపద కామందుల చేత జిక్కి కన్నీరులు నేల తల్లి. నలుగురిది కాదా నవయుగమై రాదా, నలుగురిని కాదా నవయుగమై రాదా యువతరం యువతరం శిరమెత్తితే నవతరం గళమెత్తితే లోకమే మారిపోదా, ఆ చీకటే మాసిపోదా. విడని గొలుసు లంకెల ముడి మడత పేచి రాజ్యాంగం కొరమాలిన దోపిడిలో నలిగిపోవు ఈ దేశం, మారిపోవు తథ్యం నవమానవుడు నిత్యం, మారిపోవు తథ్యం నవమానవుడు నిత్యం. యువతరం యువతరం శిరమెత్తితే నవతరం గళమెత్తితే లోకమే మారిపోదా, ఓ చీకటే మాసిపోదా, ఆ లోకమే మారిపోదా. అందుకో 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 జోహార్లు అందుకో స్వామి జోహార్లందుకో, వివేకా జోహార్లందుకో, అందుకో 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 జోహార్లందుకో స్వామి జోహార్లందుకో. యువతరాన్ని తట్టావు దేశానికి తెలిపావు, యువతరాన్ని తట్టావు దేశాన్ని తెలిపావు, ప్రపంచాన భారతావని మొదటి భారతీయుడా, ప్రపంచాన భారత మొదటి భారతీయుడా. అందుకో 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 జోహార్లందుకో స్వామి జోహార్లందుకో. రామకృష్ణ మఠాన్ని స్థాపించిన యువకుడా, రామకృష్ణ మఠాన్ని స్థాపించిన యువకుడా, సంస్కరణ హిందూ మత పునరుద్ధరణ చేశావు, సంస్కరణ హిందూ మత పునరుద్ధరణ చేశావు. అందుకో అందుకో స్వామి జోహార్లందుకో, వివేకా జోహార్లందుకో. పరమతాల కంటే మన గొప్పతనం చాటావు, పరమతాల కంటే మన గొప్పతనం చాటావు, ఉపనిషత్తు బోధనకు ముఖ్యము చాటావు, ఉపనిషత్తు బోధనకు ప్రాముఖ్యం చాటావు. అందుకో అందుకో స్వామి జోహార్లందుకో, వివేకా జోహార్లందుకో. అనాథ శరణాల పాఠశాల పెట్టావు, చికాగో ప్రసంగం జ్ఞానవంతమైనది. అనాథ శరణాల పాఠశాల పెట్టావు, చికాగో ప్రసంగం జ్ఞానవంతమైనది. ఆధ్యాత్మిక వైభావని, ఆధ్యాత్మిక వైభావని ఆరాధించిన యువకుడా, ఓ స్వామి వివేకానంద యువకుడా, నీకివే మా ఆత్మీయ జోహార్లు. ఓ ఆ.
తెలియజేస్తూ స్వామి వివేకానంద ఎంతో మంది యువతకు ఆదర్శంగా నిలుస్తూ ఆయన ఇచ్చినటువంటి ఉపన్యాసాలు ప్రతి యువతకి ఒక మేల్కొల్పుగా ఉంటుంది. సో ఆయన ఇచ్చినటువంటి సందేశాన్ని ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి యువతంతా కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో మనం వారి యొక్క జయంతి వేడుకల్ని ప్రతి ఏటా కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. గత సంవత్సరంలో జిల్లాలో అనేకమైనటువంటి సామాజిక సేవ కార్యక్రమాలు చేస్తున్నటువంటి యువతను ఎంపిక చేసుకొని అవార్డుల ప్రదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వచ్చే సంవత్సరం కూడా అదే మాదిరిగా మనం ఏదైతే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా సేవలు అందిస్తున్న వారిని గుర్తించి వారికి అవార్డులను కూడా ఏర్పాటు చేయాలి అనేసి కూడా సంకల్పించడం జరిగింది. ఈ సంవత్సరానికి సంబంధించి వారు చేసినటువంటి ఆదర్శంగా నిలిచినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వారు ఏదైతే కనుక దేశ విదేశాల్లో సందేశాలు ఇచ్చి ఉన్నారో ఆ సందేశాలు ప్రేరాత్మకంగా, ఆధ్యాత్మికంగా, సామాజికంగా ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు వారు జీవించినటువంటి కా అనతి కాలమే అయినప్పటికీ కూడా వారు ఇచ్చినటువంటి సందేశాలు మాత్రం స్ఫూర్తివంతమైనటువంటి సందేశాలు అనేది చెప్పుకోవచ్చు. మరి ఈరోజు వారు చూపినటువంటి ఆశయ బాటలో ప్రతి ఒక్కరూ కూడా నడవాలి అనేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ జిల్లాలో అనేకమైనటువంటి సామాజిక సేవా కార్యక్రమాల్ని చేస్తూ యూవీ ఫౌండేషన్ ద్వారా మనకి సుపరిచితంగా ఉన్నటువంటి సుజన్ కుమార్ గారిని వేదికను అలంకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే ఇందూర్ యువత ప్రధాన కార్యదర్శి బాల బాలకిషన్ గారిని, అలాగే మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ మద్ది గంగాధర్ గారిని, మా కార్యవర్గ సభ్యులైనటువంటి దర్శనం రాజు గారు, శిల్పలింగం గారు, అలాగే రాజేష్ గారిని, సతీష్ అన్న గారిని, మా సబార్డినేట్ శ్రీను గారిని వేదికను అలంకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తూ ముందుగా స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి జయంతి వేడుకల్లో భాగంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు భాగస్వామి అయినటువంటి సందర్భాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ యువి ఫౌండేషన్ ద్వారా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాల్ని అందిస్తూనే ఇందూర్ యువత స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించేటువంటి అనాథ శవాలు ఏదైతే ఉన్నాయో సంవత్సర కాలం పొడుగునా కూడా వారి వంతుగా వచ్చినటువంటి అనాథ శవాలన్నిటికీ కూడా వారే యువి ఫౌండేషన్ ద్వారా స్వయంగా ఆ ఖర్చునంతా కూడా వారే భరిస్తూ ఉన్నారు. అలాగే నాటి కార్యక్రమానికి కూడా ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి సందర్భంలో మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ మద్ది గంగాధర్ గారు, అలాగే జనరల్ సెక్రటరీ బాల బాలకృష్ణ గారు వారికి దుశ్శాల్వాని అందించవలసిందిగా ఆహ్వానిస్తుంది. శిల్పలింగం గారు గట్టిగా చప్పట్లతో వారికి.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। जय हिंद।